హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు చూసినారు, మనకైతే ఇప్పుడు ఆవులు అయితే 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ చర్దనార్ సంత అయితే ఎంకల్ అనమాట. ఇది కొంచెం ముంగల్ ఉందన్నమాట, రోడ్ ఇక్కడే అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఒక అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలో అయితే కనుక్కుందాం అనమాట. ప్రస్తుతానికి అయితే చూసినారా, మన ఫస్ట్ నా వీడియో వేసే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయానండి. అన్న ఫస్ట్ కొత్త పనా?
85,000 చెప్పింది.
85,000 చెప్పిన. ఓకే, మనకి ఇది
ఈయన 7-7 లీటర్ల పాలు ఇస్తుంది.
ఆల్రెడీ ఎన్నిందా?
ఈయన.
ఎంత టైం పడుతుందన్నా? అది ఎన్ని రోజులు పడుతుంది? ఈయన ఒక 3 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
3 రోజులు.
ఈయన అయితే మనకు వచ్చేసి ఇక్కడ మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి జున్ను పాలు ఇస్తుందా లేకపోతే జున్ను పాలు ఎంత అవుతుందన్న?
జున్ను పాలు ఇస్తుంది. 7-7 లీటర్లు ఇస్తుంది. ఒక పూట 6, ఒక పూట 7 ఇస్తుంది.
7 లీటర్లు. ఓకే, మనకి చూసినారా 7 లీటర్లు అయితే జున్ను పాలు ఇస్తుందంట మనకు వచ్చేసి. మంచి పాలు పెరుగుతాయి కానీ?
పెరుగుతాయి, ఇంకో లీటర్ పెరుగుతాయి.
ఓకే, మంచి పాలు అయితే పెరుగుతాయి అంట మనకు వచ్చేసి. ఇది దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర వచ్చేసి 85,000 చెప్తుంది.
85,000. ఓకే, చూసినారా మనకైతే ఎన్ని అవుతా ఉంటాను ఇది?
సెకండ్ అయితే 6 వాళ్ళు ఉంది.
ఓకే, సెకండ్ అవుతా ఉంటా మనకు వచ్చేసి. అంటే దీని దూడ ఆడుతున్నా మోదున్నా?
మగదూడే.
మగ దూడ అంటే మనకు వచ్చేసి. చూసినారా దీన్ని పొడుగు చూడొచ్చు. పొద్దుగాల పాలు వింటారు కానీ పిండేశారు కాబట్టి ఇట్లా నార్మల్గా అనిపిస్తుంది మనకు.
పెండి చేసింది.
పొద్దునకైతే తెలుస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి సెకండ్ హాఫ్ దొరికితే వెళ్ళిపోండి చూడొచ్చు. అన్న సెకండ్ హాఫ్ కొత్త పన్నా?
సెకండ్ హాఫ్ 90 చెప్పిన.
90,000. ఓకే, 90,000 చెప్పిన ఫ్రెండ్స్. చూస్తే మనకైతే ఆవు క్లారిటీ చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది ఎన్నో అవుతా ఉంటానా?
ఇది మూడో అయితే.
మూడు అవుతా ఉంటా మనకు ప్రస్తుతానికి అయితే. అది ఇప్పుడు ఇది ఉందానా?
ఈనలేదు, ఈయన నీకు
తినడానికి ఉందంట. మనకి ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
4-5 రోజులు పడుతుంది.
4-5 రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు. అంటే దీని ధర ఏం చెప్తున్నా?
90,000 చెప్పిన.
90,000 చెప్పారు. ఇక్కడ వచ్చి ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. మనకి చూసినారా మనకైతే ఇది HF HF cross అన్నది.
HF cross.
Okay, చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని పొరుగు చూడొచ్చు. ఒక 1 వీక్ టైం పెట్టుకొని వినడానికి అయితే. అండ్ మనకి సెకండ్ థర్డ్ హాఫ్ అయితే వెళ్ళిపోయిందండి. అన్న థర్డ్ హాఫ్ కొత్త చెప్పన్నా?
95,000 చెప్పిన.
95,000 అయితే చెప్పారు అనమాట. ఇది ఎన్ని అవుతా ఉంటానా?
ఇది సెకండ్ ఇస్తాం.
సెకండ్ అవుతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ ఇది మినిమం ఇది ఏందానా?
ఈనలేదు, ఈయన నీకు 1 వీక్ టైం పడుతుంది.
ఈనడానికి ఉందంట. ఒక 1 వీక్ అయితే టైం పడుతుందంట ఈనడానికి అయితే. మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న పాలు?
ఇది ఇస్తున్న పూటకి 7-8 లీటర్లు ఇస్తుంది.
7-8 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా ఆవు క్లారిటీ కూడా ముంగల మనకు వచ్చేసి ఇది సెకండ్ అయితే ఉంటాం మనకు వచ్చేసి. మనకి ప్రస్తుతానికి అయితే ఇది ఈ ఒక 1 వీక్ పెట్టుకోండి టైం అయితే. ఇప్పుడు ఈనాడానికి అయితే ఇది సెకండ్ అయితే ఉంటా. దీని ధర ఏం చెప్తున్నానా?
95,000.
95,000 అయితే చెప్తున్నారు అనమాట మనకైతే. థర్డ్ అయితే అయితే అంటే థర్డ్ అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు సెకండ్ అయితే ఉంటాం మనకు వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ అయితే వెళ్ళిపోండి మళ్ళీ.
అడే.
చూడొచ్చు దీని పొడుగు చూడొచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట. ఫోర్త్ ఒక చెప్పనా?
95,000 చెప్పినాను.
95,000 అయితే చెప్పారు అనమాట మనకు. చూసారా దీని ముంగల కూడా వచ్చి ఈ విధంగా అవుతుంది అనమాట మనకు ప్రస్తుతానికి అయితే. అండ్ చెప్పనది ఇది 95,000 చెప్పినాం మనకు వచ్చేసి.
95,000 చెప్పినాను.
ఇది ఈనిందా?
ఈ సెకండ్ లాక్ వేసింది.
సెకండ్ లాక్టేషన్ అంటే
ఈయన నీకు ఉంది.
ఈనడానికి అయితే ఉందంట. మనకు ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు.
1 వీక్ టైం పడుతుంది.
ఓకే, మనకి చూసారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ. చూడొచ్చు దీని పొడుగు. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి.
అన్న ఐదో ఒక తెప్పనా?
1.20 చెప్పినాను.
ఓకే.
టైంకి 8-9 లీటర్లు ఇస్తాను.
8-9 లీటర్లు. ఇది దానా?
ఈనలేదు, ఈన నీకు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈనాడానికి ఉందంట మనకు వచ్చేసి 8-9 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. ఒక 1 వీక్ పెట్టుకోవచ్చు అన్న?
1 వీక్ టైం.
1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. దీని ముంగల చూడండి, దీని వెనకాల చూడండి. అండ్ పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇది కొంచెం రెండు నిండిపోయిన తర్వాత, ఇది లూజ్ ఉంది కదా, నిండిపోయిన తర్వాత ఈనాడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట మనకు వచ్చేసి. అంతగానం పొడుగు అయితే చేస్తాను అనమాట. ఎంత లాగుతే అంత ముందుకు వస్తుందో అంతగానం అయితే పొడుగు చేస్తాను అనమాట. మనకు వచ్చేసి ఇది ధర ఏం చెప్తున్నాను? ఫైనల్ ధర?
1,20,000 చెప్పినాను.
1,20,000 అయితే చెప్పారు అనమాట మనకైతే.
తగ్గిస్తా.
తగ్గిస్తారు ఇక్కడ వచ్చి మాట్లాడితే. అండ్ ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్ ఇస్తావు.
సెకండ్ అవుతా ఉంటా మనకు వచ్చేసి. మన నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోతాం మళ్ళీ. అన్న, నెక్స్ట్ షాప్ కథ అయిపోనా?
1,30,000 చెప్పినాను.
1,30,000 అయితే చెప్పారు అనమాట మనకు వచ్చేసి.
6 పళ్ళు ఉంది.
6 పనులు అంట మనకు. అంటే ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ ఇస్తావు.
సెకండ్ ఈత. సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఎంత?
9-10 లీటర్లు ఇస్తుంది.
9 9?
9-10 లీటర్లు ఇస్తుంది టైం.
9 9 10 10 లీటర్లు అయితే ఇస్తా అంట మనకైతే ఒక పూటకైతే మనకు వచ్చేసి ఇది. అండ్ ఇది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చా ఈనడానికి?
ఇది 2-3 రోజులు టైం పడుతుంది.
2-3 రోజులు అయితే టైం అయితే అంటాం మనకు ఈనడానికి అయితే మనకు వచ్చేసి. ఇది సెకండ్ ఈత.
సెకండ్.
ఓకే, మనకు దీని ధర ఏం చెప్తున్నా? ఫైనల్ ధర?
1,30,000 చెప్పినాను, తగ్గిద్దాం.
తగ్గిస్తారంట మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే. అండ్ చూస్తున్నారు కదా, దీని పొడుగు కూడా వచ్చి ఇంకా చేస్తుండొచ్చు, చెప్పలేము కొంచెం అయితే. మనకు ప్రస్తుతానికి నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయాం. లాస్ట్ షాప్ కదా చూడొచ్చు. ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు లేగలు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయి ఉన్నాడు మళ్ళీ. లాస్ట్ షాప్ అయితే పనా?
లాస్ట్ నాకు 1.30 చెప్పినాను.
1.30.
6 వల్ల ఉంది.
6 పనులు ఉందంటే 1.30 అంటే మనకు వచ్చేసి. ఇది HF క్రాస్ అనేది?
HF cross.
HF cross అంటే మనకు వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఈనిందానా?
ఈనలేదు, ఈన నీకు.
ఈనడానికి అయితే ఉందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అండ్ అది అంటే ఇంకెంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇంకా 1 వీక్ టైం పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం పెడతా ఈనడానికి అయితే మనకు చూడొచ్చు.
ఇదంతా వస్తుంది.
అదైతే మొత్తం అయితే నిండిపోతుంది అనమాట మనకి. అది నిండిపోయిన తర్వాత అవైతే ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకు వచ్చేసి ఇది ధర 1,30,000.
1,30,000.
1,30,000 అయితే చెప్పారు అనమాట. ఇక చూడొచ్చు. ఇది మనకు ఒక పూటకి పాలు నెక్స్ట్ పెట్టుకోవచ్చా?
9-10 లీటర్ల వరకు ఇస్తుంది.
9-10 లీటర్ల వరకు అయితే చెప్పు పెట్టుకోవచ్చు అంటే ఈనడానికి అయితే, అంటే పాలైతే. ఓకే, మనకైతే నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, ఇప్పుడు చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట.